Hi hello friends, welcome to our channel La-Li-Tha's. Daily రొటీన్లో భాగంగా ఈవినింగ్ అయ్యేసరికి ఏదో ఒక స్నాక్ అయితే ఉండాలి కదండి. అలాగే మాకు ఈవినింగ్ 5 కల్లా ఏదో ఒక స్నాక్ రెడీగా ఉండాలి. ఎందుకంటే పిల్లలు స్కూల్ నుంచి వస్తారు, స్నాక్ ఏదైనా తినేసి మిల్క్ అది తాగేసి ఇంకా ట్యూషన్కి వెళ్ళాలి కదా. సో అందుకని అందులో భాగంగానే ఈరోజు నేను స్వీట్ కార్న్తో ఒక వడ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు అది ఎలా చేశాను ఏంటి అనేసి, వడ అంటే నార్మల్గా మనం డీప్ ఫ్రై అనుకుంటాం కదా, డీప్ ఫ్రై అయితే అస్సలు కానే కాదండి. నార్మల్గా షాలో ఫ్రై చేశాను, అది కూడా చాలా తక్కువ ఆయిల్ యూజ్ చేసి చేశాను. ఇప్పుడు అది ఎలా చేశానో చూసేయండి. ముందుగా మనం స్వీట్ కార్న్ని గింజల్ని తీసేసుకొని అవి బాయిల్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఆ బాయిల్ చేసిన గింజల్లో సగం పక్కన పెట్టి ఇంకో సగం ఉంటాయి కదా, వాటిని మనం పేస్ట్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసుకొని అది ఇందులో యాడ్ చేసి అందులో నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని కొంచెం వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర ఇంకా అలా అన్నీ వేసుకొని ఇప్పుడు బైండింగ్ కోసం శనగపిండిని ఒక 2 స్పూన్స్ are 3 spoons వేసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ చేస్తున్నామో దానికి సరిపడా వేసుకోవాలి. వేసుకొని దాంట్లోనే ఉప్పు, కారం అలా వేసేసుకొని కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకోవాలండి. ధనియా పౌడర్ వేయడం వల్ల ఏంటంటే మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అన్నీ వేసుకున్న తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. మిక్స్ చేసేటప్పుడు మాత్రం చూసుకోండి, ఎక్కడ ఉప్పు కానీ కారం కానీ అక్కడక్కడ ఎక్కువ అక్కడక్కడ తక్కువ ఉండకుండా నీట్గా కలుపుకోండి. కలుపుకొని లాస్ట్లో చూసేటప్పుడు మనం గారెలు ఎలా వేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో ఉందా లేదా అనేది ఒక్కసారి చెక్ చేసుకోండి. ఒకవేళ లూజ్ అయినా ఆర్ టైట్ అయినా సరే మనం ఏం ఇదవనవసరం లేదు. ఒకవేళ లూజ్ అయిందనుకోండి ఇంకాస్త శనగపిండి వేసుకోవచ్చు. అలాగే టైట్ అయితే కొంచెం వాటర్ చాలా తక్కువ వేసుకొని కొంచెం అది అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు, దానికి ఏం ప్రాబ్లం లేదు. చూసారు కదా, ఈ విధంగా రెడీ అయిందా లేదా, మనం గారె వేయడానికి వీలుగా ఉందా లేదా అనేది చూసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. దీన్ని డీప్ ఫ్రై చేసి కూడా చేసుకోవచ్చు, కానీ నేనైతే డీప్ ఫ్రై ఈరోజు చేయట్లేదు. ఈరోజే కాదు, నాకు డీప్ ఫ్రై అంటే అదేంటో ఎప్పుడో రేర్ కేసెస్లో జంతికలు చేసేటప్పుడు కానీ, అదే మురుకులు అంటారు కదా అలాంటివి, అప్పడాలు వేయించేటప్పుడు, ఇంకా వాటికంటే తప్పదు కాబట్టి వాటికి వరకే ఎంత వీలైతే అంత లెస్ ఆయిల్ యూజ్ చేయడానికే నేను మోస్ట్లీ ట్రై చేస్తాను. చూసారు కదా, ఇప్పుడు ప్యాన్ పెట్టేసి తక్కువ ఒక్కొక్క స్పూనే ఆయిల్ వేసాను. ఇప్పుడు వడ అయితే పెట్టేస్తున్నాను. చాలా ఈజీగా అయిపోతుందండి, చాలా తొందర. అన్నీ రెడీగా ఉంటే ఎంతసేపు చెప్పండి. అదే డీప్ ఫ్రై అంటే ఎక్కువ టైం పడుతుంది, వేగాలి, చల్లారాలి. అదే ఇది అనుకోండి 2 మినిట్స్లో అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలాంటివి చాలా చాలా స్నాక్స్ చేయొచ్చండి. నేను రెగ్యులర్గా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. పిల్లలకి ఖచ్చితంగా చేయాలి, పనిలో పని నాకు డైట్లో కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. అందుకే నేను మంచి మంచి రెసిపీస్ మీకు వీడియోస్లో షేర్ చేస్తాను. ఖచ్చితంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు అక్కడ స్వీట్ కార్న్ కనుక అవైలబుల్గా ఉంటే తెచ్చి పెట్టుకోవడం 100% బెటర్ అనమాట. తెచ్చిపెట్టేసుకొని గింజలన్నీ ఒలిచేసి బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకు నచ్చినప్పుడు తీసుకొని చేసుకోవచ్చు. వడలనే కాదు, చాలా వెరైటీస్ చేసుకోవచ్చు అనమాట. గింజలు అనేవి రెడీగా ఉన్నాయనుకోండి 2 మినిట్స్లో అయిపోతుంది. స్వీట్ కార్న్ మాత్రం బాయిల్ చేసి మసాలా వేసైనా ఈజీగా పిల్లలకి పెట్టేయచ్చు. ఇలాగా వడల రూపంలో చేసుకోవచ్చు, ఫ్రైడ్ రైస్లో యూజ్ చేయొచ్చు, స్వీట్ కార్న్తో సూప్ చేయొచ్చు, చాలా వెరైటీస్ చేయొచ్చు. మీరు కనుక మార్కెట్కి వెళ్ళినప్పుడు అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా తెచ్చిపెట్టేసుకోండి. Thank you for watching. Please like, share and subscribe my channel. Thank you.